హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మేము కొత్త టీవీ అయితే కొనుక్కున్నాము, సాంసంగ్. అంటే పాత టీవీ అయితే ఉంది, సాంసంగ్ 32 ఇంచు. ఇదైతే 43 ఇంచ్ అయితే తీసుకున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము 43 ఇంచ్ అయితే మన హాల్కి అయితే బాగుంటుంది టీవీ అని, కానీ ఇదే ఇప్పుడైతే కుదిరింది. ఆ టీవీ వచ్చి మా అత్తయ్య వాళ్ళకైతే ఇచ్చేస్తాము. మా అత్తయ్య మామూలుగా ఎప్పటి నుంచో ఓల్డ్ టీవీ అయితే వాడుతున్నారు. ఓల్డ్ టీవీ బాగా పాత అయిపోయింది, మసక మసకగా అసలు బొమ్మ అయితే కనిపించడం లేదు. అందుకు ఇంకో కొత్త టీవీ కొనుక్కుందాం అనుకున్నారు. అదేదో కొనుక్కునే బదులు మీరే కొనుక్కోండి, మీ పాత టీవీ నాకు ఇచ్చేసేసి అని అన్నారు. అందుకని మా అత్తయ్యకి ఆ టీవీ అయితే ఇచ్చేసి మేమైతే ఈ టీవీ అయితే కొనుక్కున్నాము. ఈ టీవీ వచ్చి సాంసంగ్ 4K 43 inch. మా పిల్లలు కూడా చాలా చాలా ఇష్టము టీవీ. ఏ టీవీ అయినా ఇంట్రెస్ట్గానే చూస్తారు. వాళ్ళకి కావాల్సిన ఛానల్స్ వస్తే సరిపోతుంది. ఏ పిల్లలకైనా చాలా ఇష్టము టీవీ అంటే. కానీ మేమైతే ఎక్కువగా సినిమాలైనా ఏవైనా సరే ఇంకా ఎక్కువగా థియేటర్కి వెళ్తాము. కానీ ఒక్కోసారి ఇంకా ఇంటి దగ్గర ఉండి ఎక్కువగా మూవీస్ చూస్తాము. హర్రర్ మూవీస్ అయినా ఏదైనా ఇంట్రెస్ట్గా చూస్తాము. కొంచెం డిస్టెన్స్లో చూసినా సరే నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. అందుకని టీవీ అయితే బుక్ చేసుకున్నాము. టీవీ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇవైతే టీవీ స్టాండ్లు. ఒకవేళ నిలబెట్టుకోవాలనుకుంటే మాత్రం టీవీని ఈ స్టాండ్లు అయితే బిగించి అయితే నిలబెడతారు. మేమైతే గోడకే ఫిక్స్ చేస్తాము. ఇదైతే టీవీ వైరు, అలాగే రిమోట్ అయితే ఇచ్చారు. ఈ రిమోట్ అయితే సోలార్ రిమోటు. టీవీని అయితే బాగానే సేఫ్టీగా అయితే తీసుకొచ్చారు. ఓపెన్ చేసి చూస్తే టీవీ అయితే చాలా బాగుంది. చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది. పిక్చర్ క్వాలిటీ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. చాలా నీట్గా అయితే కనిపిస్తుంది టీవీ. అలాగే కలర్స్ అయితే చాలా బాగా అందంగా కనిపిస్తున్నాయి. సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది టీవీకి. టీవీని చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది. 4K TV చాలా బాగుంది. సామ్సంగ్ టీవీ మాకైతే చాలా బాగా నచ్చింది. బ్రైట్నెస్ కూడా చాలా బాగుంది. టీవీ చాలా క్లారిటీగా వస్తుంది. మా పిల్లలకైతే ఈరోజు హాలిడే అయితే వచ్చింది. రాత్రి అయితే మినపప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడు ఇడ్లీలు వేద్దామని పప్పు అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రైండర్లో అయితే వేస్తున్నాను. ఈలోపు కింద మొక్కలకైతే నీళ్లు వేయాలి. ఇప్పుడు కిందకైతే వచ్చాను. ఇప్పుడు బకెట్లో నీళ్ళు అయితే కొట్టి పైపు దగ్గర పెట్టి ఇప్పుడు మొక్కలకైతే నీళ్ళు పోస్తాను. అంటే మందార మొక్క ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటున్నాను కానీ వేయలేదు. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక కొమ్మ తెచ్చుకుని అయితే ఇక్కడ వేసాను. ఇప్పుడు దానికైతే నీళ్ళు పట్టుకులు అయితే వేస్తాను. మిగతా కరివేపాకు అవి ఉన్న ఆ మొక్కలకు కూడా వేస్తాను.
కొమ్మ నాటేటప్పుడు ఫుల్గా ఆకులతో ఉన్నది. ఇప్పుడైతే ఆకులన్నీ రాలిపోయి చిన్న చిన్నగా చిగురిస్తుంది. దానికైతే వేస్తున్నాను. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఆ లోపు నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. ఆ మొక్కలతో పాటు అన్ని మొక్కలకి వాటర్ అయితే వేసేసాను. మినపప్పు అయితే రుబ్బేసాను. ఇప్పుడు నూకైతే కడుగుతున్నాను. ఇందులోకి టమాటా చట్నీ అయితే చేస్తాను. స్పైసీగా ఉంటుంది టమాటా చట్నీ ఇడ్లీకి. నేను ఎక్కువగా టిఫిన్లో ఇష్టపడేది ఇంట్లో చేసుకున్న ఇడ్లీలు అయితే చాలా ఎక్కువ ఇష్టంగా తింటాను. బయట తెచ్చుకున్నా సరే ఏదో తింటానన్న పేరుకి తింటాను తప్పించి ఇంట్లో అయితే గుల్లగా ఉంటాయి. చట్నీ మనం నచ్చిన చట్నీ చేసుకుని తినటం వల్ల కడుపు నిండా తినగలను. ఇప్పుడు ఇడ్లీలు అయితే వేస్తున్నాను. పక్కన చట్నీకి అయితే వేపేసాను. టమాటా అయితే మగ్గుతుంది. చట్నీ అయితే మిక్సీ పడుతున్నాను.
ఫుల్ బాటిల్ నీళ్ళు లేవా?
ఈలోపు ఇడ్లీలు అయితే అయిపోయినాయి. కింద ఆడి ఆడి వచ్చి అలసిపోయారు. ఆకలి అయితే వేస్తుంది వాళ్ళకి. టిఫిన్ అడిగారు. ఇప్పుడైతే వాళ్ళకైతే పెట్టేస్తున్నాను ఫస్ట్. తర్వాత అయితే మేము తింటాము. వాళ్ళకి టమాటా చట్నీ ఇష్టంగానే తింటారు. కొంచెం పచ్చిమిర్చి అయితే తగ్గించాలి. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.